హాయ్ అండి, ఇప్పుడైతే మనం ఈ ఫ్లవర్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం మనం టూ కలర్స్ ఊల్ తీసుకుందాం. ఇక్కడ గ్రీన్ అండ్ ఎల్లో కలర్ తీసుకున్నాం. ఇప్పుడు గ్రీన్ కలర్తో ఇలాగా మెలిక వేసి ఇలా లాగితే చైన్ ముడి పడుతుంది. ముడి పడిన తర్వాత ఇలా చైన్స్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను థర్టీ ఫైవ్ చైన్స్ వేసుకున్నాను. ఇలా చైన్స్ మొత్తం కంప్లీట్గా థర్టీ ఫైవ్ చైన్స్ వేసుకోవాలి. ఇలా థర్టీ ఫైవ్ చైన్స్ కంప్లీట్ అయ్యాక ఇలా నీడిల్కి ఒక మెలిక వేస్తే టూ చైన్స్ అవుతాయి. పక్క చైన్లో నుంచి లాగితే త్రీ చైన్స్ వస్తాయి. ఇప్పుడు ఈ త్రీ చైన్స్లోంచి నీడిల్ని బయటికి లాగాలి. ఇలాగే ఈ స్టిచ్తోనే మొత్తం కంప్లీట్ చేసుకోవాలి థర్టీ ఫైవ్ చైన్స్. ఇక్కడ చూస్తున్నట్టు నీడిల్కి ఒకసారి తిప్పాలి, పక్క చైన్లో నుంచి ఒకసారి లాగితే త్రీ చైన్స్ వస్తాయి. అలాగా త్రీ చైన్స్లోంచి నీడిల్ని బయటికి తీయాలి. ఇలాగా ఈ చైన్స్ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. థర్టీ ఫైవ్ చైన్స్కి ఇలాగే చేసుకోవాలి. అలా వేయగానే ఇలా వస్తుంది. ఇలా ఒక పట్టీలాగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని ఇలాగా లాస్ట్ దాంట్లో నుంచి ఇలా వేసేసుకొని ఇలా కొంచెం థ్రెడ్ ఎక్కువ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలాగా ఒక మెలక వేసి థ్రెడ్ని బయటికి లాగేసేయాలి. ఇప్పుడు ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు వేళ్ళ మధ్యలో పెట్టుకుంటే మనకి జారిపోకుండా ఉంటుంది. ఇలా ఒక చైన్ లాగాలి. తర్వాత మరో చైన్ లాగేసి దాన్ని టైట్ చేసుకోవాలి. అలా టైట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు టెన్ చైన్స్ వేసుకోవాలి. ఇలా టెన్ చైన్స్ కంప్లీట్ అయ్యాక ఇలాగ ఫస్ట్ చైన్లోనే మనం వేసిన ఫస్ట్ చైన్లో నుంచే దీన్ని బయటికి లాగాలి. ఇలా వచ్చిన దాన్ని ఇలా స్లిప్ స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు పక్క చైన్లో నుంచి మరో చైన్ బయటికి లాగాలి. ఇప్పుడు టూ చైన్స్ అవుతాయి, దానికి స్లిప్ స్టిచ్ వేసేయాలి. మరలా కూడా ఇలాగే టెన్ చైన్స్ వేసుకోవాలి. ఇలా టెన్ చైన్స్ వేసుకొని మనం ఫస్ట్ తీసిన చైన్లో నుంచి ఇలాగే బయటికి లాగాలి. ఇలా స్లిప్ స్టిచ్ వేసేసి పక్క చైన్లో నుంచి ఇలా వేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని ఇట్లా కనిపించకుండా లోపలికి పెట్టుకుంటూ దానిలో నుంచే వేసేసుకోవాలి. ఇప్పుడు టెన్ చైన్స్ వేసుకున్నాం. ఇలాగే ఫస్ట్ మనం వేసిన చైన్లో నుంచే బయటికి లాగాలి. చూస్తున్నారు కదా, ఆ థ్రెడ్ కూడా కవర్ అయిపోయింది.
ఇలాగే ఈ థర్టీ ఫైవ్ చైన్స్కి కంప్లీట్గా ఇలాగే వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు పెటల్స్ లాగా ఫామ్ అవుతాయి అవి. ఇలాగే పక్క చైన్లోంచి తీయడం, ఇలాగే టెన్ చైన్స్ వేసుకోవడం, సేమ్ చైన్లో నుంచి బయటికి తీయడం, ఇలా లాక్ వేసేస్తే ఇలా వచ్చేస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఇది చాలా సింపుల్గా ఉంది కదా. ఒక రెండు స్టిచెస్ వచ్చేసిందంటే ఇది బాగా వచ్చేస్తుంది. ఇలా చైన్ స్టిచ్ రావాలి, అలా త్రీ చైన్స్ వేసుకున్న స్టిచ్ వస్తే చాలు మొత్తం. ఇలాగే ఫ్లవర్ మనం రెడీ చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఎక్కువగా చైన్ స్టిచ్చే ఉంది కదా, ఈ చైన్ స్టిచ్ వచ్చిందంటే అది కూడా వచ్చేస్తుంది. ఇలా మొత్తం పెటల్ కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ అయ్యాక ఇలా ఉంటుంది. మనం ఎక్స్ట్రా ఉంచుకున్న థ్రెడ్ని నీడిల్కి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇలా రౌండ్ చేసేసుకొని ఫ్లవర్ లాగా ఇట్లా పెట్టేసుకొని చుట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు మొత్తం ఇలాగే రౌండ్గా చుట్టేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా టాకాలు వేసుకోవాలి. నీడిల్తో టాకాలు వేసేసుకొని టైట్ చేసుకుంటే ఇలా ఫ్లవర్ రెడీ అవుతుంది మనకి. ఇలా నీడిల్తోనే అని కాదు, గమ్తో అయినా అంటించుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టే గమ్ మొత్తం పూసేసుకొని రౌండ్గా చుట్టేసుకుంటే ఇలా కుట్టుకోవాల్సిన అవసరం ఉండదు. గమ్తో అంటించేసుకొని ఫ్లవర్ రెడీ అవుతుంది. నేనైతే నీడిల్తోనే ఇలా ముడి వేసుకుంటున్నాను. ఇలా బయటికి తీసేసిన తర్వాత ఇలా ముడి పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పెటల్స్ మొత్తం దగ్గరికి లాక్కుంటే ఫ్లవర్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు నీడిల్ తీసుకొని మరోసారి ముడి వేసుకుందాం. ఇలా జారిపోకుండా ఇలా తీసుకొని ఇంకొకసారి ముడి వేసుకొని ఇలా థ్రెడ్ని కట్ చేసేసుకుందాం. ఇలా అయినా ఫ్లవర్ బాగుంటుంది. లేదా ఒక స్టిక్ తీసుకొని గ్రీన్ కలర్ ఉలన్ తీసుకొని చుట్టేసుకొని పెట్టుకున్న ఫ్లవర్ వాజ్లో పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ నుంచి చామంతి పూలా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.